Hi hello welcome back to my channel. So ఈరోజు మీకు నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను ఇవి తీసుకున్నానని చెప్పేసి. సో ఇందులో నేను sarees అన్నీ ఇప్పుడు ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. మొత్తం ఆర్గనైజ్ చేసేసి మీకు చూపిస్తాను అనమాట. మీకు ఎలా ఎన్ని sarees పడతాయి అని చెప్పేసి, ఎన్ని sarees ఇందులో పడతాయి అని చెప్పేసి ఒక్కొక్కటి సెట్ చేసి మీకు చూపిస్తాను. చెప్పాను కదా, ఈ కవర్ అయితే నాకు వాటర్ పన్నా తడిచిపోకుండా ఉండడానికి అని చెప్పి ఇట్లా తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి పెట్టి చూపించేస్తాను, మీకు కూడా తెలిసిపోతుంది. ఫస్ట్ నేను నా కొత్త sarees అన్నీ పెడతాను. ఇందులో నాకు బ్లౌజ్ అదంతా ఉందన్నమాట. సో ఇలాగే సెట్ పెట్టేస్తాను, నాకు దేని మీదకి అది పెట్టేస్తాను, ఎప్పుడన్నా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి దేని మీదకి అదైతే పెట్టేస్తాను అనమాట. పట్టవు నార్మల్ శారీస్తో 6 దాకా పడతాయి అన్నాను కదా, ఇలాంటివి కొంచెం తక్కువ పడతాయి బట్ బాగుంటాయి ఇలా సెట్ చేసుకొని పెట్టుకుంటే. ఇది ఇంకో saree, ఎక్కువ కట్టుకున్న sarees అన్నీ ఇందులో పెట్టేస్తున్నాను. చాలా తక్కువ యూజ్ చేసేదాన్ని ఇవి, సో అందుకే ఇవి అందులో పెట్టేశాను అనమాట. ఇంకో 2 sarees అయినా పడతాయి అనుకుంటున్నాను ఇది ఇందులో, బట్ 2 sarees అయినా ఈజీగా పడుతుంది ఇందులో. మొత్తం చెప్పాను కదా 6 పడతాయి అని చెప్పేసి. నార్మల్ అయితే ఇంకా ఎక్కువనే పడతాయండి, ఎందుకంటే మనకి ఇది స్పేస్ ఎక్కువ ఉంది కదా. 1 2 3 4 5 6 6 sarees ఇవి నార్మల్గా పడుతున్నాయి అనమాట. చాలా బాగుంది ఇది క్వాలిటీ కూడా, చూస్తుంటే అర్థమవుతుంది కదా మీకే. పెట్టేద్దాము, ఇంకొక దాంట్లో sarees పెట్టేద్దాము. ఇది ఇంకోటి అనమాట. సో ఇందులో కొన్ని sarees పెట్టేస్తాను. ఇవన్నీ నేను ఎప్పుడన్నా ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు, సో అట్లా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు యూజ్ చేసే sarees అనమాట. అంటే ఎక్కువ ఏం లేదు, ఇదైతే అసలు యూసే చేయలేదు ఇంకా, కానీ saree బాగుంది. ఇది కూడా కొంచెం మంచిగా కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ saree కూడా. సో రెండో బాక్స్ కూడా ఇట్లా ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఇవైతే రెగ్యులర్ వేర్ sarees అనమాట, పేరుకే రెగ్యులర్ అనమాట. ఇవి అసలు నేను చాలా తక్కువ యూజ్ చేస్తాను, పనికి వస్తాయి కదా అని చెప్పేసి ఇష్టమే, కానీ రోజంతా ఈ శారీస్తో ఉండాలంటే కొంచెం కష్టం, కంఫర్ట్గా అలవాటు అయి ఉంటాం కదా. సో అట్లా ఇవన్నీ కూడా పెట్టేస్తాను. ఈ saree వేసుకున్నాను కానీ ఈ saree నాకు అస్సలు సెట్ అవ్వలేదు. దీన్ని ఇంకా ఒక్కసారి వేసుకున్నాను, ఒకసారి నాకు సరిగ్గా ఎందుకో నా కలర్కి ఇది సరిగ్గా అనిపించలేదన్నమాట. ఇంకొకసారి కట్టేసి ఇలా పక్కన పెట్టేసాను. చాలా డేస్ నుంచి ఇది ఇంకా పక్కనే ఉంది. సో ఇట్లా త్రీ పట్టాయి అనమాట నాకు. ఇవి 3 వాటిలో పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఉన్న sarees అయితే ఇందులో సరిపోయినాయి అనమాట. ఇంకొక 3 అయితే నాకు మిగిలి ఉన్నాయి. ఇవి ఇంకటి రెగ్యులర్ వేర్వి, ఇవి ఇంకా ఎప్పుడో ఒకసారి కట్టుకునే sarees ఉన్నాయన్నమాట. అసలు కట్టుకోమన్నమాట, ఎప్పుడో ఒకసారి కట్టుకుంటాము. వాటి కోసం అన్నీ కొని ఊరికే వేస్ట్ అని చెప్పేసి ఇంకా నేను sarees కొనడమే మానేశాను. ఎప్పుడో ఒకసారి కొందాంలే ఇంకంత ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అని చెప్పి ఇంకా ఇవైతే ఇలాగే పెట్టుకున్నాను అనమాట. ఇవైతే ఇంకా ఇవి నేను ఒకసారి కట్టేసి ఇంకా పక్కన పెట్టుకున్నాను. ఉన్నాయి ఇవి బ్యాగ్స్ బాగా ఇంకా పడతాయి అన్నమాట. పైగా పక్కన చాలా గ్యాప్ వచ్చింది. sarees ని ఇంకా కొంచెం పెద్దగా ఫోల్డ్ చేసి పెడితే బాగుంటుందని అనుకున్నాను. ఇప్పటికైతే ఇలా పెట్టేస్తాను, తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తాను అనమాట ఎలా సెట్ అవుతుంది అని చెప్పేసి. sarees అయితే నేను అసలు కుట్టించనే లేదు, అవి అట్లే ఉన్నాయన్నమాట. అవి పెట్టుకుంటాను ఇప్పుడు ఇందులో. ఇవన్నీ అసలు నేను కుట్టించని sarees అనమాట. నాకు అసలు ఇవి ఎప్పుడు కుట్టించాలో కూడా అర్థం కాక ఇంకా కుట్టించలేదన్నమాట. కుట్టించని నేను వేసుకోను కదా ఇప్పుడే అని చెప్పేసి ఇవన్నీ కుట్టించకుండా అలాగే పెట్టాను. సరే అవసరం ఉన్నప్పుడు కుట్టిద్దాంలే, ఎందుకన్నీ ఊరికే వేస్ట్ చేసి మళ్ళీ అన్నీ టైట్ అయిపోతాయి కదా అని చెప్పేసి అలాగే పెట్టేశాను అనమాట. ఉన్నాయి కొన్ని sarees, అవైతే ఊర్లో పెట్టేసి వచ్చాను. ఎందుకంటే మనకు అక్కడ ఎమర్జెన్సీగా కావాల్సి వస్తుంది కాబట్టి అక్కడ నేను మళ్ళీ వాటిని తీసుకోలేను కదా, మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ అని చెప్పేసి కొన్ని కావాల్సినవి మాత్రమే తెచ్చుకున్నాను. ఈ sareesలో నాకు మోస్ట్లీ చాలామంది పెళ్ళైన కొత్తలో వెళ్తాం కదా, అలా వచ్చిన sarees ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంట్లో ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ఇచ్చిన sarees మోస్ట్లీ ఇవే. నేను కొన్నవైతే ఒక్కటే ఉంది, అది కూడా ఇక్కడ లాస్ట్లో పెట్టాను కదా. సో ఇది ఒక్కటి నేను కొన్న saree. మిగతావన్నీ ఎవరైనా బయట రిలేటివ్స్ ఇస్తారు కదా, సో ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చిన sarees ఇవి. ఇవి కూడా మెల్లిగా కుట్టిస్తాను, బట్ టైం పడుతుంది, అవసరం ఉంటే కుట్టిద్దాంలే అని చెప్పేసి అలాగే పెట్టాను అనమాట. సో ఇది మొత్తం నాకైతే 4 పట్టినాయి, నాకైతే 4 అయితే వచ్చినాయి అనమాట. ఇంకా ఇవన్నీ డైరెక్ట్గా ఇందులో పెట్టేస్తాను, ఏ ఇష్యూ ఉండకుండా ఉంటాయి. మనకు కావాల్సిన saree ఏంటంటే కొంచెం ఇట్లా ఇక్కడ చూసారా, అక్కడ కనిపిస్తుందా? సో ఇక్కడే అనమాట వాటర్ అంతా పడి ఫస్ట్లో అలా అయిపోయింది. బట్ ఇప్పుడు ఏం లేదులేండి, అప్పుడంటే వర్షాలు బాగా ఎక్కువ ఉండే అందుకు అలా అయిపోయినాయి. ఎంత బరువు ఉంటాయంటే అసలు ఈ sarees వేసుకుంటానికో ఇట్లా ఎత్తి పెట్టుకోవడానికో అర్థం కాదు. అందుకే అనుకుంటా రీల్స్లో అందుకే అనుకుంటా ఇలా ఎత్తి పెట్టేసుకుంటారని చెప్పేసి చూపిస్తూ ఉంటారు కదా. ఇవి ఇలా పెట్టడం కంటే రివర్స్లో పెట్టడం బెస్ట్, ఇష్టమైన sarees కాబట్టి. బరువు ఉన్నాయంట్రా బాబు ఇవన్నీ. ఇట్లా ఓకే సెట్ అయిపోయినాయి, పెట్టేస్తాను.
దాచుకొని పెట్టుకోవడానికే ఎక్కువ ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఇలా అన్నమాట. ఇంకొకటి కూడా ఉంది చేసే sarees. ఇవి ఎక్కడున్నా ఒక్కటే కదా. మొత్తానికైతే ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ బ్యాంగిల్స్ పెట్టేశాను, ఎందుకంటే ఇంకో చోట ప్లేస్ లేదనమాట. సో ఇక్కడ కొంచెం స్పేస్ ఉంటే ఇక్కడ ఒక్కటి పెట్టేశాను, ఇక్కడ సరిపోతుంది ఇది. ఇంకా ఇట్లా పెట్టేసుకున్నాక నాకు కొంచెం స్పేస్ మిగిలింది. యాక్చువల్గా మొత్తం sarees పట్టి ఉంటాయి, కొంచెం స్పేస్ మిగిలేసరికి బాక్సెస్ కొత్తగా వచ్చాయి కదా, సో అవి ఇక్కడ పెట్టేశాను, కొంచెం సేఫ్గా ఉంటాయని చెప్పేసి సర్దేసుకున్నాను. ఈ కబోర్డ్లు అయితే అన్నీ పెట్టేసుకున్నాను. పర్లేదు, బాగానే యూజ్ అయినాయి నేను కొన్నవి అయితే, కరెక్ట్గా సెట్ అయినాయి అట్లా పెట్టుకోవడం వల్ల. ఎందుకంటే రోజు తీసుకునేవి అయితే అలా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడో ఒక్కసారి ఇవన్నీ తీసుకుంటా, ఎప్పుడో ఒకసారి కట్టుకుంటాను. అలాంటి వాటికి ఇట్లా బయట పెట్టేసాను అనుకో అవి కూడా పాడైపోతాయి. ఇట్లా అన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంటే ఎక్కడికైనా తీసుకెళ్ళడానికైనా సింపుల్గా ఉంటాయని చెప్పేసి ఇలా అయితే పెట్టేశాను. బాగుంది ఇలా పెట్టడము. ఇంకా నాకు ఇంకా 2 మిగిలిన 4 పెట్టాను కదా, సో ఇంకా ఒక 2 ఉన్నాయన్నమాట. ఈ 2 వాటిలో నేను నా లెహెంగాస్ కొంచెం పెద్దవి ఉన్నాయి, అవి పెట్టేస్తాను. అవి పెట్టేస్తే కొంచెం ఆర్గనైజ్గా కనిపిస్తాయి, సో అవి కూడా పెట్టేస్తాను అందులో. సో ఇవి నా డ్రెస్సెస్ అన్నమాట. ఇవి కూడా నేను చాలా తక్కువ వాడతాను, ఏదో ఒకసారి రెండు సార్లు ఏదైనా ఫంక్షన్ ఉంటే. సమ్మర్లో అయితే అస్సలు వేసుకోలేము. మోస్ట్లీ ఇవి ఎప్పుడో 1 ఇయర్కో 2 ఇయర్స్కో వేసుకుంటాము. అప్పటికంతా ఇవి వేసుకునేసరికి ఇవి టైట్ కూడా అయిపోయి ఉంటాయి. అట్లా ఇది యానివర్సరీకి తీసుకున్నాము మొన్న ఫస్ట్ యానివర్సరీకి. సో అంతే, ఒకసారి కదా వేసుకున్నది. ఇవన్నీ ఎక్కువ అవసరం రావు కాబట్టి ఇవి కూడా ప్యాక్ చేసేస్తాను. ఇదైతే నేను లాస్ట్ ఇయర్ బర్త్డేకి వేసుకున్నాను, ఇప్పుడు వరకు వేసుకోలేదు. నా బర్త్డే ఇయర్ బర్త్డే కూడా అయిపోయింది. ఇట్లా ఉంటుంది అన్నమాట నేను వేసుకునేవి. ఎందుకంటే నేను మోస్ట్లీ ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంత ఇంత పెద్దవి ఎవరు వేసుకుంటారు ఇప్పుడు అనిపిస్తుంది నాకు. నేను ఎంత సింపుల్గా వీలైతే అంత సింపుల్గా వెళ్దాం అనుకుంటాను, కానీ ఇలాంటివి కొని పెట్టింటాను అనమాట, ఎప్పుడో వేసుకుందాంలే అన్నట్టుగా ఉంటాను. అసలే వేసుకోను ఇవి. ఇదిగో ఇలా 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 అన్నీ ఎత్తి పెట్టుకోవడానికే అంత వేస్ట్ అయిపోతుంది. ఇది 2 ఇయర్స్ పైన అయింది వేసుకొని, యాక్చువల్గా అయితే అసలు వేసుకోలేదు నేను. ఏం చేసుకోవాలో అర్థం కాకుండా ఉంటాయన్నమాట కొన్ని. కానీ ఇవన్నీ నాకు కావాలి మొత్తం అన్నీ. మళ్ళీ టైం వచ్చినప్పుడు అన్నీ వేసుకుంటాను నేను, అది ఇదని వదిలిపెట్టకుండా అన్నీ వేసుకుంటాను. అప్పుడు డ్రెస్సెస్ లేవు అని ఫీల్ అవుతాను. సో అట్లా ఉంటుందన్నమాట. నేను చేసే పనులన్నీ అట్లే ఉంటాయి మోస్ట్లీ. నేనే కాదులేండి, చాలామందికి అదే ఉంటుంది. ఇలా ఎత్తి పెట్టుకోలేక ఇలా ఉంటాయన్నమాట.
మోస్ట్లీ కొనను, ఎందుకంటే నాకు ఎందుకో ఎక్కువ కొనడం నాకు ఇష్టం ఉండదన్నమాట. కొన్నానంటే అవన్నీ వేసేసుకోవాలి, ఇంకా వేసేసుకొని పెట్టేసేయాలి ఇంకా అని చెప్పేసి ఎక్కువ వాడతాను వాటిని. ఎంత వాడతానంటే ఒక్కొక్క డ్రెస్ నేను ఇంకా ఆ డ్రెస్ చూసి భయపడతారనమాట. నేను అన్నిసార్లు వేస్తాను, ఏదన్నా డ్రెస్ ఒకటి పోయేంత వరకు వేస్తాను. ఇదైతే నా ఎయిత్ క్లాస్ డ్రెస్. ఇది ఇప్పటికీ బాగుంటుంది, ఇప్పటికీ సెట్ అవుతుంది అనమాట. చాలా బాగా ఇష్టం నాకు, అందుకే నేను దీన్ని వదిలిపెట్టకుండా అలాగే వేసుకొని. ఇంకా విచిత్రం ఏంటంటే ఇప్పటికి బాగా సరిపోతుంది, ఇప్పుడు కొన్నట్టే ఉంటుంది అనమాట. అప్పట్లో అది ఒక నాకు ఒక ఎమోషన్ లాగా ఉంటుండే ఆ డ్రెస్, ఎందుకో తెలియదు బాగా నచ్చుతుండే అనమాట. సో అందుకే అవి బాగా ఇష్టంగా పెట్టుకున్నాను. ఇది కూడా ఇది బీటెక్లో అనుకుంటాను నాకు తెలిసి ఈ డ్రెస్. ఫస్ట్ ఇయర్ అట్లా, ఫస్ట్ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ అట్లా ఆ టైంలో తీసుకున్నది అది. కదా, చాలా తక్కువ వేసుకుంటాను కాబట్టి వీటితో అవసరం రాదు. ఇంకొంచెం నీట్గా పెట్టొచ్చు, కానీ ఇంకొంచెం నీట్గా పెట్టడానికి రావట్లేదు. ఇది ఎంత ప్రెష్ చేసి పెడితే అంత ఎక్కువ బట్టలు పడతాయి. ఏం చేస్తాం కానీ బ్యాగ్స్ పోతాయని భయంతో పెట్టాం. వ్యాక్యూమ్ ప్యాకింగ్కి మనకి అవసరం లేదండి. ఇట్లా యూఎస్కి వెళ్ళే వాళ్ళైతే మంచిగా వ్యాక్యూమ్ బ్యాగ్స్ తీసుకుంటారు, మనకు అంత అవసరం లేదు. సో అయిపోయింది ఇది కూడా. ఇవి కూడా బరువే ఉన్నాయి. ఇంకా అయిపోయిందనమాట. అబ్బా చాలా టైం అయింది. మధ్యాహ్నం ఫుడ్ కూడా ఉంది, సో నో ప్రాబ్లం. ఈరోజు అయితే ఫుడ్ చేసేసుకున్నాను. ఇంకా ఇదైతే ప్యాకింగ్ అయిపోయింది. ఇవన్నీ షెల్ఫ్లో పెట్టేస్తాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా మడత పెట్టి ఇంకా అవి కూడా చూపించానంటే మీరు ఇంకా ఇవి కూడా చూపించాలా అనేసి అనుకుంటారు. ఇవి కూడా ఎందుకు చూపించానంటే నేను బ్యాగ్స్ తీసుకున్నాను కదా, సో అందులో ఎన్ని అయితే పడతాయి అబ్బా, ఎన్ని పెట్టగలుగుతామని చెప్పేసి చూపించాను అనమాట. సో అలాగే ఇంకా నా డ్రెస్సెస్ కూడా చూపించడం అయిపోయింది కదా. మీకు sarees డ్రెస్సెస్ మంచిగా డీటెయిల్గా కావాలంటే అడగండి, అన్నీ నీట్గా చూపిస్తాను. ఎక్కడ కొన్నానో కూడా చెప్తాను. బాగుంటాయి. నేను తీసుకున్న sarees చాలా తక్కువ తీసుకుంటాను. తక్కువ తీసుకున్న ర్యాండమ్గా కట్టుకోవడానికి అట్లా బాగుంటాయి అన్నమాట. సో అది చూసుకోండి. ఇంకా ఇవన్నీ పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.